ఏం చేయాలి చెప్పవే.
చెప్తా కానీ మర్చిపోయిందే. జగన్ అన్న ఉన్నాడు కదా, చెప్పే అన్న నీకు 10,000 శరణార్థి అన్న. ఒక 2-3 సంవత్సరాల నుంచి కొమరక్క నువ్వు మా ఊరికి రావాలి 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 అన్నాడు.
ఏయ్,
నాకు 2 సార్లు డేట్స్ అడ్జస్ట్ కాక రాలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
అయ్యా అయ్యా
ఇగో ఇది మరీ జనాలకి నమ్మేలాగా ఉండాలి. నీకు రావాలి రావాలి రావాలి, నువ్వే 4 సార్లు ఫోన్ చేసి నేను వస్తాను వస్తాను అని చెప్పి టార్చర్ పెట్టిన దాన్ని
ఓయమ్మా, అవునే నా తల్లిగారు ఊరు, నేను వస్తాను, అయితే ఏమైంది, రావద్దా?
మరి ఏదో తల్లిగారి ఊరికి నేను వచ్చి ఆయన చెప్పు, ఆయన ఎందుకు పని చేస్తున్నారు, రావాలి రావాలి అని చెప్పి.
అయ్యా బదనాం చేస్తలేదే వామ్మ. మీ ఊరుకు మీ ఊరు మొత్తానికి హైదరాబాద్ వరకు కాదు కదా, 2 రాష్ట్రాల వరకు పేరు తెచ్చే ఏకైక వ్యక్తి మన జగనన్న. ఎంతో మందికి నిజంగా చెప్తున్నా, ఎంతో మందికి ఆర్థిక పరిస్థితి
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి జగన్ కోసం. ఒకసారి రండి సార్ మీరు.
ఇగో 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 ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర అన్న నాకు ఒక 6-7 ఏళ్ల నుంచి తెలుసు. సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తుంటాడు. హాస్పిటల్ కానీ ఎవరు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, ఆరోగ్యాలు బాగలేకపోయినా, ఎవరన్నా ఎక్కువ ఫీజులు వసూలు చేసిన ప్రైవేట్ హాస్పిటళ్ళు ప్రతి దాని మీద పోరాడడానికి ముందుంటాడు. మీ ఊరు బిడ్డ, నేను నీకు వచ్చినాక వీళ్ళ అమ్మ నాన్నకి అదే చెప్పినా, మీ ఊరు వరకు మీకు తెలుస్తుందో లేదో కానీ పట్నంలో మాత్రం మంచి పేరు ఉన్నది మీ పిల్లగానికి అని. నిజంగా మీ ఊర్లో పుట్టడం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ కావాలి. మీ ఆశీర్వాదం ఎప్పుడు జగన్కు ఉండాలి. అంచెలంచెలుగా ఇంతకన్నా మంచి ప్రోగ్రామ్ చేయాలి అయ్యా.
Yes, thank you so much. And అలాగే ఈ రోజు ఇంతమంది జనాలు ఇంత మంచి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసిన మన వెంకటరెడ్డి గారు, సో ఒకసారి వెంకటరెడ్డి గారి కోసం కూడా గట్టిగా చప్పట్లండి, ఎందుకంటే
అన్న నిజంగా చాలా సంతోషం. నేను ఒకటే మాట చెప్తున్నా. ఒక 15 రోజుల క్రితం అన్న ఫోన్ చేశారు, ఏదేమైనా మీరు సపోర్ట్ చేయాలి ప్రోగ్రామ్ కంటే నేను ఒకటి చెప్పాను. అన్న మేము మీ వెనకాల ఉంటాం, మీ విషయం ప్రతి ఒక్కటి సపోర్ట్ చేస్తామని చెప్పాం. మాకు ఒక ప్రోగ్రామ్ అప్పచెప్పారు. నిన్న మా అన్న వాళ్ళు నిజంగా చెప్తున్నా, యువసేన యూత్ తరపుకి వెళ్ళి వాళ్ళకి నిజంగా పాదాభివందనాలు. సుమారుగా 1,80,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని నిన్న ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వాళ్ళు గ్రాండ్ సక్సెస్ చేశారు. నిజంగా వేదిక మీద లేదు కానీ మహేష్ కానీ, యాదన్న కానీ, పెద్దన్న కానీ, కృష్ణ కానీ, వెంకటేష్ కానీ, యువసేన యూత్ సభ్యులు నిజంగా చెప్తున్నా గత సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళు ముందున్నారు, వాళ్ళ వెనకాల నేనున్నాను. వాళ్ళు ఏదైనా చేసినా రెడీ ఉన్నా. నేను గొప్పతనం కాదు, నేను మీ ఊరు బిడ్డని. నేను ఎప్పుడైనా సరే ఎంత గల్లీ పోయినా ఢిల్లీ పోయినా మీ ఊరు బిడ్డగా, మీ ఊరు అన్న తమ్ముడిగా, మీ ఊరికి అందరికీ ఆశీస్సుగా ఉంటాను. నిజంగా వెంకటరెడ్డి అన్న నిజంగా చెప్తున్నాను, నాకు గత సంవత్సరంలో ఏదో కానీ షెడ్డు, ఈ మండపం ఇవన్నీ చేసాం. నిజంగా మన అప్పారెడ్డిపల్లి పరువు నిలబెట్టిన ఈ విధంగా డెవలప్ చేయడం నిజంగా నేను అతనికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. వీళ్ళందరూ జంగిరెడ్డి అన్న కానీ వీళ్ళందరూ నాకు చాలా అభిమానులు. గత 2-3 సంవత్సరాల క్రితమే నా రవీంద్ర భారతిలోనే జంగిరెడ్డి అన్న నా యొక్క ప్రోగ్రామ్ కు రవీంద్ర భారతిలోనే ప్రోగ్రామ్ చేశారు. వీళ్ళందరూ కుమరన్న కానీ వీళ్ళందరూ కానీ నాకు ఏదో వాళ్ళకి ఏం చేయలేదు. కాకపోతే హాస్పిటల్లో మాత్రం ఫోన్ చేస్తుంటారు, వాళ్ళకి ఆ మాత్రం సాయం చేశారు అంతే తప్ప మీ ముంగల నేను ఎంత పెద్దవాడిని కాదు, చాలా చిన్నవాడిని. ఎలాంటి అన్యత భావించొద్దు. నా పేరు చెప్పినందుకు దయచేసి నన్ను క్షమించండి. Thank you, thank you.
Yes, thank you అన్న, thank you so much.